హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం 25వ భాగం. అప్పటికే శేషగిరి వచ్చి గంట పైగా అయింది. వచ్చినప్పటి నుండి విసుగు లేకుండా చెప్పిన మాట చెప్పకుండా చెప్పుకొస్తున్నాడు. విజయకి గిరి మాటలు చచ్చే విసుగ్గా ఉన్నాయి. నాకు తల పగిలిపోతుంది, కాసేపు కళ్ళు మూసుకుని పడుకుంటే గానీ తగ్గదు అంటూ గుమ్మంగేసి తిరిగి విజయ కలవరపడింది. కాళ్లలో సన్నగా వణుకు ప్రారంభమై చేతివేళ్ల వరకు పాకింది. విజయ గుమ్మంకేసి చూడటంతో గిరి కూడా అటు చూశాడు. గుమ్మం పొడుగు ఉన్న రవీంద్రని చూశాడు. గిరి తిరిగి చూడటంతో విజయ మించి గిరి మీదికి మళ్ళాయి రవి చూపులు. గిరిని రవి గుర్తించాడు. ఆ రోజు హోటల్లో విజయ చేతిని పదిలంగా పట్టుకుని తీసుకొస్తున్నది ఇతనే అనుకున్నాడు. రవీంద్రని చూసిన గుర్తు గిరికి లేదు. వెంటనే జేబుల్లోంచి నల్ల కళ్ళద్దాలు తీసుకుని పెట్టుకున్నాడు. అబ్బా, ఇంత పొడుగు ఉన్నాడేమిటి అనుకున్నాడు గిరి. వచ్చినతను ఎవరో కాసేపుండి తెలుసుకోవాలని ఉన్నా గంభీరంగా ఉన్న రవిమూర్తి గిరికి కంగారు పుట్టించింది. తర్వాత విజయనడిగి తెలుసుకోవచ్చనుకున్నాడు. వస్తాను విజయ అంటూ ఒకటికి 10 సార్లు చెప్పి చేయి ఊపి వెళ్ళిపోయాడు. విజయ్కి గిరి మాటలు ఏమీ వినపడలేదు. రవిని ఆహ్వానించాలన్న పెదాలు విడిపడటం లేదు. 2 అడుగులు ముందుకేసి నెమ్మదిగా తల ఎత్తింది. రవి రాక విజయ్కి కంగారుని సంతోషాన్ని కూడా కలుగజేసింది. గిరి వెళ్ళాక రవీంద్ర ఇటు తిరిగాడు. ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. ఎన్నాళ్లకో చూసినట్లు రవిని చూడగానే కెరటంలా లేచిందో ఆనందం విజయలో. అతని చూపులు ఏదో కనిపెట్టాలన్నట్టుగా ఉన్నాయి. నెమ్మదిగా అతని నుండి చూపులు మరల్చుకుంటూ కూర్చోండి అంది మెల్లగా. రవీంద్ర యాంత్రికంగా కూర్చున్నాడు. అంతలో సుందరమ్మ వచ్చింది. రవీంద్రని చూస్తూనే ఆశ్చర్యపోయింది, ఆనందపడింది. పేరు పేరున అందరినీ అడిగి తెలుసుకుంది. ఎప్పటి ఆప్యాయత ఆ కంఠంలో పలికింది. దుర్గారాణి చేసిన అవమానం ఆ టైంలో గుర్తులేదు సుందరమ్మకి. అస్థిపంజరంలో ఉన్న సుందరమ్మని చూసి తెల్లబోయాడు రవి. మీ ఒంట్లో ఎలా ఉంది? వదిన జ్వరం అని చెప్పింది అని అడిగాడు. ఈ పూట తగ్గింది రవిబాబు. విజయ గబగబా కాఫీ చేసి తీసుకొచ్చింది. అక్కడే ఉన్న చిన్న స్టూల్ మీద పెడుతూ మెల్లగా కళ్ళెత్తింది. రవి అప్పుడే విజయకేసి కళ్ళు తిప్పాడు. అతని చూపుల్లో చల్లదనం లోపించినట్లయి విజయ మనసు మూగబోయింది. అతని చూపులు సూటిగా గుచ్చుకున్నట్టుగా ఉన్నాయి. అక్కడ నిలబడాలనిపించక మెల్లగా లోపలికి వెళ్ళిపోయింది. తల్లి అడిగిన వాటికి ఎంతో ఓపిగ్గా జవాబులు ఇస్తున్నాడు. విజయ తలుపుని ఆనుకుని నిలబడి వాళ్ళ మాటలు శ్రద్ధగా వింటోంది. 10 నిమిషాల తర్వాత అతను వెళతానని లేచాడు. విజయ ఇటు తిరిగింది. సుందరమ్మ రవీంద్రని వీధి గుమ్మం వరకు సాగనంపింది. రవీంద్ర వెళ్ళేటప్పుడు కనీసం తల తిప్పి కూడా విజయకేసి చూడలేదు. విజయ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి.
ఆ రాత్రి విజయకి కంటి మీద కునుకన్న మాట రాలేదు. అశాంతిగా అటూ ఇటూ దొర్లసాగింది. ఇన్నాళ్లుగా ఉగ్గబట్టుకున్న మనసు ఎదురు తిరిగింది. తనేం చేసింది మధ్య? తన మీద కోపం ఎందుకు? ఆ రోజు తను స్కూల్ నుండి వస్తుంటే ఎంత చనువుగా మాట్లాడాడు, ఎంత అభిమానంగా మాట్లాడాడు. ఆ చనువు ఈరోజు ఏమైంది? వస్తూనే సీరియస్గా ఉన్నాడు. ఆలోచిస్తున్న విజయ్కి హఠాత్తుగా ఏదో స్ఫురించింది. ఆ రోజు హోటల్లో సరిగ్గా ఇలాగే చూశాడు. అంటే అంటే గిరి గురించా? కూతురు నిద్రపట్టక అటూ ఇటూ దొర్లటం ఆ తల్లి మనసు ఇట్టే గ్రహించేసింది. మనసులో భగవంతుణ్ణి ప్రార్థించింది. భగవంతుడా, త్వరలో దాన్నో ఇంటిదాన్ని చెయ్యి, ఆ తర్వాత నేను ఏమైనా పర్వాలేదు అని. రోజీ అడిగింది, బాబాయ్, విజయ వాళ్ళమ్మ ఈ ఊరు నుండి వెళ్ళిపోయారటగా, ఏ ఊరు వెళ్ళారు? అతని కనుబొమలు ముడిపడ్డాయి. ఎవరు చెప్పారు? తాతగారు అడిగితే మమ్మీయే చెప్పింది. అతను ఆలోచనలో పడ్డాడు. విజయ్ గురించి ఇంట్లో బాగానే తర్జన భర్జనలు జరుగుతున్నాయన్నమాట. ఆ రాత్రి భోజనాల దగ్గర రావుగారు రవీంద్రని అడిగారు, సుందరమ్మ ఎక్కడైనా కనిపించిందా? జీతం తీసుకోకుండా వెళ్ళిందట. తండ్రి అలా ఎందుకు అడిగాడో రవీంద్రకి అర్థమైంది. కోపం వచ్చింది. కానీ పైకి అదేం కనపడనీయకుండా నాకు కనపడలేదు అన్నాడు. రావుగారికి చాలా నిరుత్సాహం కలిగింది. ఏం మనిషి, జీతం తీసుకోకుండా వెళ్ళటం ఏమిటి అని, ఎక్కడైనా కనపడితే వచ్చి జీతం తీసుకెళ్ళమని చెప్పు అన్నారు. నా వల్ల కాదు, కావాలంటే తనే వచ్చి తీసుకెళ్తుంది విసుగ్గా అన్నాడు. రావుగారు ఇంకేం మాట్లాడలేదు. కానీ ఆయనకు అనుమానం పట్టుకుంది. నిజంగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళింది వీడికి తెలియదా, తెలియనట్లు నటిస్తున్నాడా అనుకున్నారు. ఆ రోజు మధ్యాహ్నం భార్యతో 2 రోజులుగా చెబుదామనుకున్న మాట ధైర్యం చేసి భార్యతో, దేవి, నీతో ఓ ముఖ్య విషయం మాట్లాడాలి, ఇలా కూర్చో అన్నాడు. ఉమాదేవి ఏమిటంత ముఖ్య విషయం అంటూ అతని ముఖంలోకి తిన్నగా చూసింది. దేని గురించో చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టుగా ఉన్నాడు. కూర్చో అన్నాడు తిన్నగా భార్య ముఖంలోకి చూసే ధైర్యం లేక పక్కకి చూస్తూ. తల్లి చెల్లెలు కనపడలేదు కదా. ఉమాదేవి కాళ్లల్లో వణుకులాంటిది ప్రవేశించింది. మౌనంగా భర్త పక్కన కూర్చుంది. 2-3 నిమిషాలు మౌనంగా గడిచాయి. తర్వాత నెమ్మదిగా అన్నాడు మురళి, అదే విజయ పెళ్లి విషయం. ఉమాదేవి గుండె జారిపోయింది. అయిపోయింది, భయపడినంత అయింది. భార్యలో వచ్చిన మార్పుకి మురళి కంగారు పడిపోయాడు. నసుగుతున్నట్టుగా అన్నాడు, సీతాపతి లేడు, 2 ఏళ్ల క్రితం భార్య పోయింది. ఎంతెంత జీతాలిచ్చినా ఆయాలు పిల్లల్ని సరిగా చూడటం లేదట. మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడట. కాస్త ఊపిరి తీసుకోవడానికన్నట్టుగా ఆగాడు. రెండో పెళ్లివాడిని మీ చెల్లెలు ఎక్కడ చేసుకుంటుంది? ఆ మాటకే పొంగిపోయిన మురళి ధైర్యం చేసి భార్యకేసి తిరిగాడు. చెబుదాం, కట్నం ఏమీ అక్కర్లేదట. పెళ్లి కూడా ఏ గుడిలోనో జరగాలిట. బీద పిల్లయితే మరీ మంచిదన్నాడు. మనం పెళ్లి చేసినట్టు ఉంటుంది, నీతో ఆలోచించి రాద్దామని. 6 పిల్లలు కదూ?
2 ఏళ్ల క్రితం ఆడపిల్లని కని చనిపోయింది. ఉమాదేవి ఏమీ మాట్లాడలేదు. విజయ ఒప్పుకుంటుందన్న నమ్మకం లేదు. 4 ఏళ్ల నుండి వాళ్ళ ఊసే తగలనీయకుండా తెలివిగా చేయగలిగింది. ఈ పెళ్లి పేరు చెప్పి ఉత్తరం రాస్తే వాళ్ళు అక్కడ లేరని ఇక్కడే ఉన్నట్లు తెలిసిపోతుంది. వాళ్ళు వంటలు చేసి బ్రతుకుతున్నారని తెలిస్తే ఇంకా తన మాట వినకపోవచ్చు. దుర్గారాణి కూడా అంది విజయ్కి చాలా పొగరని. ఏం చేద్దామంటావు అని అడిగాడు. చూద్దాం, తొందరపడటం మంచిది కాదు అంది. సరే సరే అన్నాడు. అసలు వీల్లేదంటుందనుకున్నాడు. చూద్దామంది అంటే ఆలోచిస్తుందన్నమాట. అతనికి ఏనుగెక్కినంత సంబరం కలిగింది. ఉమాదేవికి ఇదో ఆలోచన అయిపోయింది. ఏం చెయ్యాలి అని ఎంత ఆలోచించినా ఒక నిర్ణయానికి రాలేకపోతుంది. ఆఖరికి ఈ విషయం దుర్గారాణితో చెప్పింది. అప్పటికి విజయ తన ఆడబిడ్డని చెప్పలేదు. నిజంగా దుర్గారాణికి కలిగిన ఆనందం ఎప్పుడూ కలగలేదేమో. ఎలాగైనా విజయ్కి ఆ పెళ్ళి ఒప్పించి చేసేయడం మంచిదని గట్టిగా చెప్పింది. మాటకి మాట దక్కుతుంది, చౌకలో అయిపోతుంది అంటూ సలహా ఇచ్చింది. అప్పుడు ఆ తల్లి మా నెత్తికెక్కుతుంది అంది భయంగా. ఇంట్లో 6 పిల్లలు ఉన్నారంటున్నారుగా, కూతురి దగ్గరే ఉంటుంది. అంతకీ మొండిగా ఉంటానంటే మా వల్ల కాదని చెప్పేయండి అంది. తర్వాత 4-5 రోజులు పోయినాక దుర్గారాణే కదిపింది విజయ పెళ్లి సంగతి. ఆయన భయపడుతున్నారు అని నసిగింది ఉమాదేవి. నిజానికి మురళి మళ్ళీ అడిగినప్పుడు చూద్దాంలేండి, తొందరపడితే ఎలాగా అంది. పోనీ మా మామగారి చేత చెప్పించమంటారా అని అడిగింది దుర్గారాణికి విజయ్కి సంబంధం ఎక్కడ తప్పిపోతుందోనని కంగారుగా ఉంది. ముందు విజయపీడ వదిలిపోవాలి, అది దుర్గారాణి ఆరాటం, ఆందోళన. ఉమాదేవి కంగారు పడిపోయింది. అబ్బే అలా వద్దండి, బహుశా మా నాన్నగారు రావచ్చు, ఆయన చేత చెప్పించి చూస్తాను అని క్షణం ఆగి, అసలు విజయ వాళ్ళు ఈ ఊళ్ళో ఉన్నట్లు ఆయనకి తెలియదు, తెలిస్తే ఇప్పుడే ఇంటికి తీసుకొచ్చేస్తారు అంది. దుర్గారాణికి నిరుత్సాహం కలిగింది, ఈ సంబంధం ఎక్కడ చేయి దాటిపోతుందోనని. పైకి ఏమీ తేలే మనిషి కాదు కాబట్టి మౌనంగా ఉండిపోయింది. ఏమన్నారు మీ నాన్నగారు? దుర్గారాణి అడిగింది. ఆ పెళ్లి సంబంధం సంగతి చెప్పాను, కనుక్కుంటానన్నారు అంది. చెప్పనా మాననా అని కాసేపు తటపటాయించిన దుర్గారాణి ఆఖరికి చెప్పేసింది విజయ రవీంద్రల గురించి. ఆఖరికి అప్పటికప్పుడు ఇంట్లోంచి పంపేశాను. ఈ విషయం మా మామగారికి శాంతి లేకుండా పోయింది. ఆ పెంకిపిల్ల మా ఇంట కాలు పెట్టిందంటే ఇంకా అన్నీ చీలికలే. విజయ పెళ్ళి అయిపోయిందంటే మాకు బోలెడంత నిశ్చింత. వాళ్ళు ఈ ఊరి నుంచే వెళ్ళిపోయారంటారా? ఉమాదేవి అడిగింది ఆశగా. క్లబ్లోనని చెప్పింది. వాకపు చేస్తే ఏ క్లబ్లోనూ విజయ పేరు గల అమ్మాయి లేదని తేలింది. మాతో అబద్ధం ఆడి ఉంటుంది. మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయారేమో. మీ మరిదికి కావలసిన సంబంధం లేదా? ఉమాదేవి అడిగింది.
మా రాణినే ఇయ్యాలనుకున్నాం. మొదట అతను సుముఖంగానే ఉన్నాడనుకున్నాం. అంతా తారుమారైంది. విజయ రాకపోతే అన్నీ సవ్యంగానే జరుగునేమో. దుర్గారాణి గొంతు నిస్పృహగా ధ్వనించింది. విజయ చాలా అసాధ్యురాలండి. ఎలాగైనా ఆ సీతాపతి సంబంధం అయ్యేలా చూడమని మా నాన్నగారికి చెప్తాను. అప్పుడు మీ మరిది మీ దారికి వస్తాడు. ఏమంటారన్నట్టు చూసింది దుర్గారాణి కేసి. అవాలి కదా అంది దుర్గారాణి, అది అంత తేలిక అన్నట్టు. మా నాన్నగారు తలుచుకున్నారంటే ఇక అవ్వకపోవడం అంటూ ఉండదండి, మీరే చూస్తారుగా నమ్మకంగా అంది. దుర్గారాణి మౌనంగా ఉండిపోయింది. ఆ రోజు రవి సరస్వతి వాళ్ళింటికి వచ్చాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. వంటగది దగ్గరికి వచ్చి చూశాడు రవీంద్ర. వదినగారు కనపడలేదు. ఏ నీళ్లకో వెళ్ళిందేమోనని వెనక్కి వచ్చేశాడు. వదినగారి రాక కోసం ఎదురు చూస్తూ గదిలో అలాగే నిలబడ్డాడు. ఇంతలో విజయ దొడ్లోంచి ముందు గదిలోకి వచ్చింది. అక్కడ రవీంద్రని చూసి టక్కున ఆగిపోయింది. విజయని చూసేసరికి అతను అదో రకంగా ఫీల్ అయ్యాడు. విజయ వెంటనే వంటగదిలోకి వెళ్ళిపోయింది. అక్కడివి ఇక్కడ, ఇక్కడివి అక్కడ సర్దుతూ అవసరం లేకపోయినా చేయసాగింది. లేకపోతే ఊరికే నిలబడాలంటే విజయ్కి సాధ్యం కాలేదు. 2-3 నిమిషాలు అతను అలాగే నిలబడ్డాడు. వదినగారు వచ్చే జాడ కనపడలేదు. అతను వంటగది గుమ్మం వరకు వచ్చాడు. విజయ దేనికో డబ్బాలు వెతుకుతుంది. రవీంద్ర వచ్చినా తలెత్తి చూడలేదు. కొద్ది క్షణాలు మౌనంగా నిలబడ్డ రవీంద్ర వీళ్ళేరి అని అడిగాడు. హాస్పిటల్కి వెళ్ళారు సహజంగానే చెప్పాలనుకుని విఫలురాలయ్యింది. ఎంతసేపు అయింది? చాలాసేపు అయింది వెతుకుతూనే అంది. మళ్ళీ మౌనం. నాతో మాట్లాడవా? విజయ, విజయ ఇటు చూడు. విజయ గడ్డం బట్టి ముఖం పైకెత్తాడు. మాట్లాడు విజయ. అతని చేతిలో చిక్కిన తన చేయిని విడిపించుకోబోయింది. రవి విజయ చెయ్యి వదలలేదు. నువ్వు ఇటొస్తావా నేనటు రానా అన్నాడు. నాకు పనుంది. ఏం పని? వంట చేయాలి. అయిపోయిందిగా. విజయ మాట్లాడలేదు. ఇటురా విజయ, నీతో మాట్లాడాలి. ఇలాంటి సమయం కోసం నేనెంత ఎదురు చూస్తున్నానో తెలుసా? క్షణం ఆగి అన్నాడు. నీకు అనిపించలేదా విజయ? అనిపిస్తే మాత్రం లాభమేముంది? నాకు మీలా ప్రవర్తించటం చేత కావద్దు. విజయ అలా ఎందుకు అందో అతనికి అర్థమైంది. ఈ మౌనానికి కోపానికి అదన్నమాట కారణం అనుకున్నాడు. నిజంగా ఆ రోజు నా మనసు బాగుండలేదు విజయ. ఈ రోజు నా మనసు బాగుండలేదు వెంటనే అంది విజయ. నేను బాగు చేస్తాను, అవసరం లేదు. విజయ ఇటు చూడు అంటూ విజయ ముఖం తన వైపు తిప్పుకున్నాడు. ఒకరిని ఒకరు అనుకోవడం వల్ల మనసులో బాధపడటం తప్ప ప్రయోజనం ఏమి ఉండదు విజయ. నా మీద నీకు కోపం వస్తే ఇదిగో నీ ఎదురుగా ఉన్నాను, నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు. విజయ మాట్లాడలేదు. ఆ రోజు నేను వెళ్ళిపోయాక ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా చెప్పు విజయ. ఏమో నాకు తెలియదు. మరి అంత హఠాత్తుగా ఎందుకు వచ్చేశారు? అమ్మ వెళ్ళిపోదామని అంది. నీకేం తెలియదా?
రవీంద్ర విజయ జబ్బ ఉచ్చి పట్టుకున్నాడు. విజయ మీద అతనికి నిజంగా చాలా కోపం వచ్చింది. అప్పుడు ఏదో గొడవ జరిగి ఉంటుంది. అది విజయకి తెలియదనటం అబద్ధం. తను ఇంత ఇదిగా అడుగుతున్నా కూడా విజయ తెలియదనటంతో అతనికి చాలా కోపం వచ్చింది. సూటిగా విజయ కళ్ళల్లో చూశాడు. అబద్ధం ఆడకు. ఆ రోజు ఏం జరిగింది నీకు తెలియదు? అంత నమ్మకం లేనప్పుడు అడగడం దేనికి? చెయ్యి వదుల్చుకోవడానికి ప్రయత్నిస్తూ రోషంగా అంది. నువ్వు నిజం చెప్తున్నావన్న నమ్మకం నాకు నిజంగా లేదు కనుక. చెప్పవు? అతని స్వరంలో విసుగు, తొందర. విజయ కళ్ళెత్తి ఇలా నాకేసి చూడు. నీ మనసులో ఉండే భావం నాకు ఆ కళ్ళే చెప్తాయి. అవి నన్నెప్పుడూ మోసం చేయలేవు. విజయ గుండెలు దడదడలాడాయి. తను అతని కేసి చూస్తే అతను తన మనసులో ఉండే భావాలన్నీ పుస్తకంలా చదివేస్తాడు. కానీ అతని రెండో చెయ్యి విజయ భుజం మీద పడింది. విజయ అతన్ని వారించాలనుకుంది, కానీ వారించలేకపోయింది. విజయ, ఒక్కసారి ఇటు చూడవు. అతని గొంతులో ఈసారి ప్రాధేయత కూడా ధ్వనించింది. విజయకి ఏదో సంకోచం, భయం. మహాలక్ష్మమ్మ గారి జాలిగొలిపే మొహం, దుర్గారాణి ఉగ్రస్వరూపం, పగబట్టినట్టుండే రాణిమూర్తి. అతను ఏదో అనబోయాడు. ఇంతలో రిక్షా ఆగిన శబ్దం. ప్రకాశం రిక్షావాడితో ఏదో ఘర్షణగా మాట్లాడడం వినపడింది. విజయ రవీంద్ర చేతులు తోసేసి గబగబా దొడ్లోకి వెళ్ళిపోయింది. రవీంద్ర విజయ వెళ్ళిన వైపోసారి చూసి ముందు గదిలోకి వచ్చాడు. విజయ ప్రైవేట్ నుండి వచ్చేసరికి శేషగిరి ఎంతసేపు అయిందో గానీ వచ్చి గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాడు. గిరిని చూసేసరికి విజయకి మహా చెడ్డ చిరాకేసింది. అసలే తలపోటుగా ఉంది. అలాగే ప్రైవేట్లు చెప్పడానికి వెళ్ళింది. సాధ్యమైనంత వరకు ఒంట్లో బాగుండకపోయినా ప్రైవేట్లు మానదు. అందుకే విజయ్ అంటే వాళ్ళకి గౌరవం. సుందరమ్మ రామారావుకి జ్వరమని తెలిసి చూడ్డానికి వెళ్ళింది. మొదట విజయ కూడా వెళ్దామనుకుంది. ఒంట్లో బాగుండక తల్లిని వెళ్ళి రమ్మంది. కాసేపు పిల్లలకి చెప్పి వచ్చి హాయిగా పడుకోవచ్చు అనుకుంది. వచ్చేసరికి గిరి తయారు. ఇక జిడ్డులా వదలడు అనుకుంది. విజయ తాళం తీస్తూ ఎంతసేపు అయింది వచ్చి, అమ్మ ఏది అంది. ఇప్పుడే వచ్చాలే, అత్తయ్య లేదా? ఏమీ ఎరగనట్టు అడిగాడు. మీ ఇంటికే వచ్చిందిగా? ఆశ్చర్యంగా చూసింది. ఆహా, ఎప్పుడు? నేను ఇంటి దగ్గర బయలుదేరి చాలాసేపు అయిందిలే. చాలా రోజుల నుంచి చూసి వెళదామని వచ్చాను. విజయ కుంపటి అంటించి టీకి నీళ్లు పడేసింది. మధ్య గుమ్మం దగ్గరికి వచ్చి ద్వారబంధం మీద చేతులాంచుకుని నిలబడ్డాడు. ఈ ఊరొచ్చిన కొత్తలో ఎలా ఉండేదానివి విజ్జి, ఇప్పుడెంత చిక్కిపోయావు? విజయ మీద తనకుండే ఆపేక్షనంతటినీ కురిపించాడు. ఈ ఘటం ఇప్పుడప్పుడే కదలదు అనుకుంది విజయ. గిరిని తోసుకుని ముందుకు రాబోయింది విజయ.
సరిగ్గా ఇలాంటి సావకాశం కోసమే ఎదురుచూస్తున్న వాడిలా కాలు అడ్డం పెట్టాడు. విజయ తూలి పడబోయింది. గిరి వెంటనే విజయని పొదివి పట్టుకున్నాడు. విజయ అతన్ని తోసినా అతను పట్టిన పట్టు భల్లూకపు పట్టులా సడలలేదు. విజయ్కి గిరి మీద ఏదైనా విసిరి తనని తాను రక్షించుకోవడానికి అక్కడ ఆయుధాల్లాంటివి ఏం లేవు. ఉన్న ఒక పచ్చడి బండ వంటగదిలో ఉంది. గిరికి విజయ్కి మధ్య చెక్క కుర్చీ అడ్డు ఉంది. గిరి అంటున్నాడు, విజయ, నన్ను అపార్థం చేసుకుంటున్నావు. ఎన్నాళ్ల నుండో నీకు చెప్పాలని ఏది వీలు పడలేదు. ఇప్పుడు ఎవరూ లేరు కదా అని చెప్పబోతే నువ్వు అర్థం చేసుకోవట్లేదు. అసలు ఏమిటంటే అంటూ చెప్తున్నాడు. ముందు తలుపు తీసి బయటికి నడు అరిచింది విజయ. విజయ, నీకు బొత్తిగా ఏం తెలియదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. మనిద్దరం పెళ్లి చేసుకుందాం. అత్తయ్య మీద ఒట్టేసి చెప్తున్నాను అంటూ ముందుకు రాబోయాడు. విజయ ఇద్దరి మధ్య ఉన్న చెక్క కుర్చీని విసురుగా తోసింది. అది గిరి మోకాళ్లకు తగిలి వెలికిలా పడ్డాడు. విజయ చప్పున వెళ్ళింది వీధి తలుపులు తెరవటానికి. గిరి విజయ చీరకుచ్చిళ్ళు అందిపుచ్చుకున్నాడు. విజయ చీరకుచ్చిళ్ళు ఓ చేత్తో పట్టుకుని మరో చేత్తో తలుపు గడియ అందుకోబోయింది. గిరి మెరుపులా విజయ చెయ్యి అందుకుని తన వైపు లాక్కున్నాడు. ఆ ఊపికి నిలదిక్కుకే లేని విజయ గిరి మీద పడింది. అలా పడిన విజయని గిరి లేవనీయలేదు. రెండు చేతులతో అదిమి పట్టాడు. విజయ ఎంతో గింజుకుంది. లాభం లేకపోయింది. ఈ రోజుతో తన బ్రతుకు అడ్డం తిరిగిపోతుందా? ఈ దుర్మార్గుడి చేతిలో తను ఇలా వీల్లేదు. ఎలా? తొందర తొందరగా ఆలోచిస్తుంది. ఏం ఇప్పుడు ఎక్కడ తప్పించుకుంటావు? ఎంత ఏడిపించావు నన్ను? బుద్ధిగా నా మాట విను. మా నాన్నని మన పెళ్ళికి ఒప్పిస్తాను. మీ అమ్మ ఇంతకన్నా మంచి సంబంధం తేగలదా? నేను అడగటమే మీ అదృష్టం. ఏదో మీరంటే నాన్నకి అభిమానం. అతని గుండెల దగ్గర విజయ తల ఉంది. అతని మాటలు వింటున్నట్టు నటిస్తున్న విజయకి మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. వచ్చిన వెంటనే తన తలతో గిరిగడ్డాన్ని బలంగా ఢీకొట్టింది. అంతే, గిరి కెవ్వుమన్నాడు. ఆ బాధతో విజయని వదిలేశాడు. అదే అదనుగా విజయ ఒక్క ఉదుటిన లేచి తలుపు తెరుచుకొని బయటపడింది. సరిగ్గా అదే సమయంలో రవీంద్ర లోపలికి వస్తున్నాడు. ఇద్దరూ ఒకేసారి ఒకరినొకరు తల ఎత్తి చూసుకున్నారు. బీతహరిణిలా ఉన్న విజయ అతను ప్రశ్నార్థకంగా చూశాడు. విజయ అనిర్వచనీయమైన బాధతో పైపంటితో కింది పెదవిని నొక్కిపట్టి మొహం తిప్పేసుకుంది. అలాంటి పరిస్థితిలో అతన్ని ఆహ్వానించలేదు. రవీంద్ర ఏదో అనబోయాడు. విజయ కొట్టగానే కెవ్వుమని గిరి ఎలాగైనా ఈరోజు విజయని వదలకూడదన్న పట్టుదలతో బాధనంతటినీ ఓర్చుకుని లేచి నిలబడ్డాడు. అలా లేచి నిలబడ్డ గిరికి రవీంద్ర కనబడ్డాడు. వీడెవడు? ఆ రోజు వచ్చిన వాడే.
విజయ ప్రియుడా? ఇద్దరూ అలా మూగవాళ్ళలా నిలబడిపోయారేం అనుకున్నాడు. ఏమీ ఎరగనట్టుగా గుమ్మం దగ్గరకు వస్తూ విజ్జి కొంచెం మంచినీళ్ళి అన్నాడు. రవి తల తిప్పి గుమ్మం కేసి చూశాడు. గిరి నోటికి రుమాలు అడ్డు ఉంది. రవి చూడగానే రవికేసి ముఖం చిట్లించి చూసి మరుక్షణం కళ్ళల్లో ఆరాధనని నింపుకొని విజయకేసి చూశాడు గిరి. రవీంద్ర ఆ చూపుని భరించలేని వాడిలా మొహం తిప్పేసుకున్నాడు. విజయ్ అప్పటికీ తన కేసు తిరగకపోవటంతో వెనుతిరిగి వచ్చేశాడు. ఒక అడుగు ముందుకు వేసిన విజయ ఆసక్తురాల్లా ఆగిపోయింది. వెనుక నుంచి చిత్రంగా నవ్వాడు గిరి. తల తిప్పి చూసిన విజయకేసి గర్వంగా చూశాడు. వడివడిగా నడుస్తున్న రవీంద్ర మనసు మనసులో లేదు. విజయ అలా ఎందుకుంది? అతనెవరు? కాళ్ళు ముందుకి అడుగులు వేస్తున్న మనసు వెనక్కి లాగుతుంది. మళ్ళీ అంతలో విజయ తనని చూసి మొహం తిప్పేసుకోవటం, తన ఉనికిని భరించలేని దానిలా అసలు ఇటు చూడకపోవటం మనసుని మండించింది. రవిబాబు వడివడిగా నడుస్తున్న రవీంద్ర ఆగి తల ఎత్తాడు. సుందరమ్మ, రామారావు. రామారావు నమస్కారం చేశాడు. అది అందుకునే మూడ్లో లేడు రవీంద్ర. రండి రవిబాబు, మా తమ్ముడింటికి చూడ్డానికి వెళ్ళి వస్తున్నాను. పని మీద ఫ్రెండింటికి వచ్చాను, వెళ్ళాలి, ఈసారి వస్తాలేండి అని ముందుకు సాగిపోయాడు. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.